Vaira నియోజకవర్గ కేంద్రంలో young India international model school నిర్మాణం, అలాగే ఇరవై ఒకటి కోట్ల వ్యయంతో ఏడు సబ్స్టేషన్ల ఏర్పాటుకు డిప్యూటీ సీఎం మల్లు విక్రమార్క, ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్, జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్, జిల్లా సిపి సునీల్ దత్ శంకుస్థాపన చేశారు. మొత్తం రెండు వందల కోట్లతో నిర్మించబడుతున్న ఈ విద్యా సంస్థ వైరా అభివృద్ధిలో కీలక మైలురాయిగా నిలవనుంది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం విక్రమార్క మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తోందని అన్నారు. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు రెండు వందల శాతం ఛార్జీలు పెంచి మరింత నాణ్యమైన విద్య అందించేలా చర్యలు చేపట్టిన ప్రభుత్వం ఇదేనని తెలిపారు. బడుగు బలహీన వర్గాలకు ఉన్నత విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని చెప్పారు.
నాలుగు వందల కోట్ల రూపాయలు ఒకటే రోజు వైరా శాసనసభ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు జరగలేదు. ఈరోజు మీ ప్రియతమ నాయకుడు శాసనసభ్యుడి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కదిలి వచ్చి ఒక స్కూల్కి రెండు వందల కోట్ల రూపాయలు, పిఆర్ రోడ్లకి ఒక డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, ఆర్అండ్బి రోడ్డుకి ఒక డెబ్బై కోట్ల రూపాయలు, ఎన్పిడిసిఎల్కి ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు, మున్సిపల్ వర్క్కి పదిహేను కోట్ల రూపాయలు లెక్క, ఇంకా అన్ని కలిపి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైబడి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. వీటితో ఆగుతుందా అభివృద్ధి అంటే కాదు. ఈ ఆరంభం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఈ శాసనసభ నియోజకవర్గంలోని మీ అందరికీ మనవి చేస్తూ చివరిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పైసా పోగేస్తుంది, వేసిన ప్రతి పైసా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితం, ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితం. దోపిడీదారులకి, దళారులకి ఈ ప్రభుత్వం దగ్గర కూడా రాలేదు. ఈడ పోగేసిన ప్రతి పైసా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా నేను, మా కేబినెట్ సహచరులు, యావత్ శాసనసభ్యులు అందరం కలిసి తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఈ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలి. దానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకోవాలి. ఈ సంవత్సరం ఏ అభివృద్ధి జరగాలి, వచ్చే సంవత్సరం ఏ అభివృద్ధి జరగాలి అని రాబోయే రోజులు కావాల్సినటువంటి ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పోటీ పడే స్థాయికి తీసుకుపోవటమే మా ముందున్నటువంటి లక్ష్యం. దానికోసం నిరంతరం శ్రమిస్తాం, నిరంతరం పనిచేస్తాం. అదే మా సంకల్పం అని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి.